Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అంటే తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం కేడర్ ఉన్న వాళ్ళకి మీకు గుడ్ న్యూస్ అంటే ఏంటో చూద్దాం. చంద్రబాబు అదిరిపోయే శుభవార్త, తెలుగు తమ్ముళ్ళు సిద్ధమవ్వండి, తెలుగు తమ్ముళ్ళారా సిద్ధమవ్వండి, మీకు ఒక గుడ్ న్యూస్ అని తెలిపారంటే ఏంటో చూద్దాం. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు పాలనలో బిజీగా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన సీఎం గా బాధ్యతలు వహించారు కదా, సో బిజీగా ఉన్నారంట. అయితే ఇటు పార్టీ పైన ఫోకస్ పెడుతున్నారు, స్వయంగా ఆయన పార్టీ కార్యాలయానికి వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆయన డైరెక్ట్ పరిపాలనతో పాటు పార్టీ ఆఫీసుకు కూడా వెళ్తున్నారంట. అయితే తాజాగా టీడీపీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జీలు నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పలు కీలక అంశాలపై నేతలతో చంద్రబాబు చర్చించారు. అలాగే నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చేశారు. సో ఇప్పుడు వీళ్ళు ఈయన పార్టీ పార్టీ ఆఫీస్కి వచ్చారంట. పార్టీ ఆఫీస్కి వచ్చి మొత్తం క్యాడర్ని కలుస్తున్నారు, కార్యకర్తలను కలుస్తున్నారు. నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి ఈ రోజు వరకు ఏం చేశారని మొత్తం క్లియర్ గా ఒక దిశానిర్దేశం లాంటివి చేస్తున్నారంట నారా చంద్రబాబు నాయుడు. సో ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇవ్వాలి, ఇలా ఎవరికి ఇస్తా బాగుంటుంది, పార్టీని ఎవరు నమ్ముకున్నారు, సిన్సియర్ క్యాడర్ ఎవరు ఉన్నారు, మొత్తం వీటి గురించి చర్చలు చేస్తున్నారంట. టీడీపీ నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్, తెలుగు తమ్ములు చంద్రబాబు తమ్ములకు చంద్రబాబు శుభవార్త, అతి త్వరలోనే నామినేటెడ్ పదవులు అంట. మీ అందరు గుడ్ న్యూస్ అండి. ఈ ప్రభుత్వం నాకు తెలిసి తప్పైతే చేయదు. ఏపీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ములకు శుభవార్త తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అధికారం ఉందనే అహంకారంతో విరవిగిన టీడీపీ నేతల్ని, కార్యకర్తలను వేధించిన వైఎస్ఆర్సీపీ నేతల్ని టీడీపీలోకి తీసుకునేది లేదని తేల్చి చెప్పేశారు. వైసీపీ వాళ్ళు అప్పుడు ఎగిరారు, మాదే తోపు తురుమని, అలాంటి యదవాళ్ళందరినీ మేము టాలరేట్ చేయం అని క్లియర్గా చెప్పేశారు. గత ప్రభుత్వంలో టీడీపీకి నష్టం చేసినవన్నీ, అలాగే చట్టవిరుద్ధంగా వ్యవహరించినవన్నీ వదిలేదు లేదని, ఇప్పుడు మనకు అధికారం వచ్చిందని సొంత లాభం కోసం ఇప్పుడు పార్టీలోకి వచ్చే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నారు. టీడీపీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జీలు పరిశీలకులు పరిశీలకులకు ముఖ్య నేతలకు చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడారు. సో ఇప్పుడు ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మాట్లాడారంట. సో ఎవరైతే నెగ్గారో ఈసారి కార్యకర్తలు వాళ్ళందరికీ దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలకు, అభిమానులకు, నెక్స్ట్ నామినేటెడ్ పదవులు పార్టీని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే వైసీపీ అధికారం ఉందని ఎగిరి టీడీపీలోకి అప్పుడు విమర్శించారు, అలాంటి వాళ్ళందరినీ టీడీపీలోకి తీసుకున్నది లేదని, నెక్స్ట్ మేమంటే ఏంటో చూపిస్తామని, నెక్స్ట్ పార్టీని నమ్ముకున్న వ్యక్తులకు సముచిత స్థానం కల్పిస్తామని, నెక్స్ట్ త్వరలో నామినేటెడ్ పోస్టులు ఇస్తామని, నెక్స్ట్ పరిపాలన దిశగా నేను వెళ్తుంటానని, నెక్స్ట్ అటు క్యాడర్కి, పార్టీలో ఉన్న వ్యక్తులకి, రాష్ట్ర రాష్ట్రం ప్రజలకి నేను ప్రజానాయకుడిగా ఉంటానని మొత్తం ఆయన ఒక విజృంభించేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. సో తెలుగు తమిళారా కార్యకర్తలు మీకు గుడ్ న్యూస్, త్వరలో ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలనతో పాటు అభివృద్ధి దిశగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో అంటే ఎంతో దిశగా ఆయన వెళ్ళిపోతూ ఉంటున్నారు. సో ఈ క్రమంలో నేను ఒకటి చెప్తున్నాను, విద్యా వైద్యం మీద కూడా ఫోకస్ చేయండి దయచేసి. చెప్తున్నాం కదా, మీరు ఏమన్నా అవినీతి చేస్తే ఇదే వేదిక నుంచి మిమ్మల్ని కూడా ప్రశ్నించడం అవుతుంది. సో తెలుగు తమ్ముళ్ళారా గుడ్ న్యూస్, మంచి త్వరలో మంచి నామినేటెడ్ పోస్టులు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడబోతున్నాయి అంట మనకి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.